గిరియాంపేటకు చెందిన గుబ్బల దుర్గాప్రసాద్ అనే విద్యార్థి గిరియాంపేట కాలువలో స్నానానికి వెళ్లి మృతి చెందడం జరిగింది. మృతదేహాన్ని యానాం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంచారు. అయితే పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని భద్రపరిచేందుకు ఫ్రీజర్ లేకపోవడంతో బంధువులు, పలువురు నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. గిరియాంపేటకు చెందిన గుబ్బల దుర్గాప్రసాద్ అనే విద్యార్థి గిరియాంపేట కాలువలో స్నానానికి వెళ్లి మృతి చెందడం జరిగింది. మృతదేహాన్ని యానాం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంచారు. అయితే పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని భద్రపరిచేందుకు ఫ్రీజర్ లేకపోవడంతో బంధువులు, పలువురు నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఆసుపత్రి ఎదుట పలువురు ప్రముఖులు ఆందోళనకు దిగారు. కనీసం ఆసుపత్రిలో చనిపోయిన మృతదేహం భద్రపరచడానికి ఫ్రీజర్ లేకపోవడం చాలా బాధాకరమని, అశాశ్వతమని ప్రభుత్వ అధికారులు పనితీరును రాజకీయ నాయకులు మండిపడ్డారు. పోలీసులు ఆందోళనతో చర్చించి శాంతింపజేశారు. సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సస్పెండ్ చేయాలి, డీటీ గారిని సస్పెండ్ చేయాలి, డీటీ గారిని సస్పెండ్ చేయాలి, డీటీ గారిని సస్పెండ్ చేయాలి. హాస్పిటల్ అధికారులు నిర్లక్ష్యం.
వన్ ఇయర్ నుంచి అన్న చేయలేదు సార్. ఇది சார் ஆறே சொல்றது இப்படி சார் கால் பண்ணா நான் Puducherry யில் இருக்கேன், நான் வர முடியாது, நான் டிடி சார் நான் போறேன் அப்படிதான் சொல்றாரு.
గవర్నమెంట్ ఫెసిలిటీ చేయాలి కదా ప్రైవేట్
அது பாத்துக்கலாம். இது வந்து சார் ஒரு இப்போ சார் ஒன் இயர் ஆகல சார். இப்போ ஒன் இயர் முன்னாடி சார் ஒன் இயர்ல இது நடக்குது சார் சொல்றாரு சார். கவர்மெண்ட் அப்போ வந்து பெயிண்ட் போடுறது ஃபார்ட்டி லேக்ஸ் எப்படி சாங்ஷன் பண்ணுங்க சார்? அது முக்கியமா நான் உயிர் முக்கியமா சார்?
People's health, public health.
அந்த ஹாஸ்பிட்டல் எதுக்கு, இந்த ஹாஸ்பிட்டல் எதுக்கு? அவரு வந்தாரு, நான் பண்ணிடுறேன், இது வந்து மத்தம் மாத்திரான்னு சொல்றாரு. எது அந்த சூதாட்டம் வச்சுக்கிட்டு லட்சக்கணக்கான காசு சம்பாதிச்சார். எதுக்கு சார் இதுல அங்க அங்க ஒரு சூதாட்டம் நடக்குது, இங்க ஒரு சூதாட்டம் நடக்குது.
మీరు ఏం చేస్తారు సార్? డీడీ చేస్తే మీ పని అయిపోతుంది అట్లానే.
గవర్నమెంట్ హాస్పిటల్ పేరు బయట బోర్డు గవర్నమెంట్ హాస్పిటల్
మీరు ఇక్కడ ఏం
మీ నిర్లక్ష్యం వల్లనే ఇలా జరుగుతుంది సార్.
కూడా లేకపోతే హాస్పిటల్ మొత్తం అధికారి మీరే కదా.
మీ నిర్లక్ష్యం వల్లనే ఇలా జరుగుతుంది సార్. ఇక్కడ మీ నిర్లక్ష్యం వల్లనే ఇలా జరుగుతుంది. అంత ధీమాకు చెప్ప చెప్పలేమంటే అది కట్టగస్తారు. అది మేము ఇచ్చే ఆ పన్నులతో మీరు జీతాలు ఇవ్వలేదు లక్షలు లక్షలు ఇక్కడ తీసుకుని తప్ప మీరు ఏం గుర్తే మాకు పని చేయలేదు.
ఏమండి ప్రత్యేకంగా వచ్చేసారు
సో జస్ట్ సో అంటే ఇలా బొమ్మ చూపిస్తారంతే.
సార్ సార్ సరే సార్, ఎస్పీ గారిని గవర్నమెంట్ ఎన్ని రోజులు మీరు ఏర్పాటు చేయగలరు చెప్పండి.
ఈ యాన ప్రజలకి చేసేది ఏమి ఉండదు.
హరి గారు వచ్చిన తర్వాత అడిగి
దానికి మీరు మీకు సమాధానం ఎన్ని రోజులు మీరు ఏర్పాటు చేస్తారు చెప్పండి. పనులు ఒక నెల రోజులు ఏర్పాటు చేస్తారు మీరు?
మీరు మళ్ళీ
ట్రై చేస్తారు అంటున్నారు
ప్రయత్నం చేస్తాం.
సార్
sir. Public health sir.
One month one month offer ఎందుకు సార్? ఎందుకు సార్?
మా చెప్పంటారా? ఆయన వచ్చిన రిటైర్మెంట్ ఆయనకి ఏంటి ప్రాబ్లం చెప్పు. వచ్చిన రిటైర్మెంట్ వెళ్ళిపోతారు, ఆయనకి ఏంటి ప్రాబ్లం?
మేము కట్ట పన్నులతో లక్షల లక్షల జీతాలు మీరు తీసుకున్నారు. మాకే మా నొప్పి, మా డబ్బులు మీకు ఇస్తాం తప్ప మీరు మాకు ఇచ్చేది ఏమీ లేదు సార్.
మీరు వచ్చిన రిటైర్మెంట్ వెళ్ళిపోతారు సార్, మీరు ఇచ్చిన మాట ఏమైపోద్ది ఇక్కడ?
మా డబ్బులు
గణేష్ గణేష్
గణేష్.
నా కూతురు పేరు కాల్చిన
ఆర్ఐ గారితో ఎస్పీ గారు మాట్లాడతానంటున్నారు.
సార్ ఆర్ఏ గారు రాగానే ఇది ఇమీడియట్ యాక్షన్ చేసుకుంటారు సార్ మాట్లాడుతున్నారు.
అది మాట్లాడుతున్నారు.
ఆరేగా డీడీ సార్ని పంప
అవసరం ఏముందండి గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఇవ్వకుండా?
సార్ ఇది నాలుగైదు నెలల నుంచి పనిచేయట్లేదు సార్ ఇది డీప్ ఇప్పుడు మళ్ళీ నెల టైం అంటున్నారండి
సారు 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 మీరు మేము లేకపోతే స్ట్రాంగ్ గా ఉంటున్నాం సార్. లెటర్
సార్. నాలుగు నెలల నుంచి పనిచేయట్లేదు సార్ అది.
సార్, మీరు గవర్నమెంట్
ఏమన్నా లోపల రమ్మంటారు, నేను చేస్తా బాడీకి ఐస్ తెచ్చుకోవాలి మేము.
ముందుకు వచ్చి ఎన్ని చేస్తాం?
లేకపోతే ఇంకా బయటికి వెళ్ళాలి ఎక్కడ కొని.